ఈ రెంటంతా పోవాలి.
సంవత్సరానికి.
పిల్లల చదువుకి, మీ తిండికి ఇయన్నీ పోయి దీని మీద మరి లాభం వస్తదా అసల?
లాభం మనం ఏం లాభం రావు.
ఏం రాదండి మనకి, పొట్ట గడిచిద్ది, పిల్లలు బాగుంటాం అంతేనండి.
మనం మళ్ళీ వడ్డీ కట్టాలి, మూడు రూపాయలు వడ్డీ కడతాము మేము.
ఆ!
దానికన్నా ఇంకా ఏం లాభం అనేది ఏం రావు.
ముప్
మరి చీరాల జాండ్రపేట దగ్గర వినాయకుడి విగ్రహాలు మొదలుపెట్టారు. ఈరోజు వాళ్ళ దగ్గరకు వచ్చి విగ్రహాలు ఎలా తయారు చేస్తున్నారు, ఏ ఏ ఎత్తుల్లో తయారు చేస్తున్నారు, వాటి ఖరీదు ఎంత, దాని గురించి మాట్లాడడానికి వచ్చాం. అమ్మా నమస్తే అమ్మా, విగ్రహాలు ఏ ఏ అడుగుల్లో ఉన్నాయి?
నమస్తే అండి. మూడు అడుగుల కాడి నుంచి ఐదు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది అడుగుల కాడి నుంచి పది అడుగుల దాకా ఉండండి.
సరే, మీరు ఇక్కడికి చీరాలు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
మేము ముప్పై సంవత్సరాలు అయింది సార్.
ముప్పై సంవత్సరాల నుంచి మీరు ఈ వృత్తి మీదే బ బతుకు సాగిస్తూ ఉన్నారు.
ఇక్కడే ఉన్నాము. మా నాన్న మా తాత కాడి నుంచి ఇక్కడే ఉన్నాము మేము చీరాల్లోనే.
ప్రతి సంవత్సరం ఎన్ని విగ్రహాలు తయారు చేసి ఎన్ని అమ్ముతారమ్మా?
రెండు వందలు చేస్తాము. బేరం బట్టి వంద నూట యాభై దాకా కంపల్సరీగా అయిపోతాయి.
ఎవరన్నా వచ్చి మిమ్మల్ని ఎన్న ఆదుకుంటారా?
మేము ఆదుకోరు సార్, మేమే వడ్డీకి తెచ్చి కట్టుకొని చేసుకుంటాం అంతే, ఎవరు ఆదుకోరు.
మామూలుగా ఎన్ని రెండు వందలు చేస్తారా? ఎవ్రీ ఇయర్ రెండు వందలు చేస్తారా?
రెండు వందలు
ఓకే. ఎన్ని ఎన్ని సేల్ అవుతాయి మొత్తం ఓవరాల్‌గా?
రెండు వందలు చేస్తే మనం నూట యాభై దాకా పోతాయి.
అంటే నువ్వు
నూట యాభై, నూట ఇరవై, నూట ముప్పై అట్లా పోతాయి.
నూట యాభైయా? ఆ! నూట ఇరవై, నూట ముప్పై పోతాయా? మరి ఆ రిమైనింగ్ మిగులుతాయి గదా!
అవి
వాటిని ఏం చేస్తారు ఆ విగ్రహాలని?
అవి మళ్ళీ మిగిలితే అవి మళ్ళీ వచ్చే సంవత్సరం పనికి వస్తాయి. మనం
ఆ! వచ్చే సంవత్సరం మళ్ళీ పెయింటింగ్ ఏస్తే
మళ్ళీ పెయింట్
మళ్ళీ పెయింటింగ్ వేయాలి, మళ్ళీ కొత్తవి
ఇబ్బందేముండదుగా? అదే.
మళ్ళీ కొత్తలాగానే అన్నీ మళ్ళీ అన్నీ బ్రష్ పెట్టి అన్నీ తుడిపేసి మళ్ళీ వైట్ రంగు కొట్టేసి అట్లా చేసి మళ్ళీ ఇంక మళ్ళీ కళ్ళు బొట్టు అన్నీ కొత్తవి చేస్తాం
హ్మ్. హ్మ్.
మొత్తం మొత్తం
మళ్ళీ.
ఆ!
రెడీ చేయాలి మనం.
కొత్తగా జేస్తారు. అంటే ఇది వర్క్ ఎప్పటి నుంచి స్టార్ట్ జేస్తారు? ఎవ్ ఇయర్ మొత్తం చేస్తా ఉంటారా? లేతే ఒక ఆరు నెలలా?
మేము
అది నాలుగు నెలలు ఉంటుంది, నేను చేస్తాను.
ఇప్పుడు సెప్టెంబర్‌లో vinayakachaviti అట్టా వచ్చిద్ది.
నాలుగు నెలల దాకా రెడీ అవుతాయి.
సెప్టెంబర్‌లో vinayakachaviti వచ్చిద్ది. ఇది అయిపోద్ది. తర్వాత ఎప్పటి నుంచి వర్క్ స్టార్ట్ జేస్తారు మళ్ళీ మీరు?
మళ్ళీ తర్వాత అయితే దీపావళి తర్వాత
దీప
దీపావళి తర్వాత నుంచా?
మళ్ళీ స్టార్ట్.
దీపావళి తర్వాత నుంచి స్టా చేస్తారు. ఇప్పుడు ముప్పై ఏళ్లుగా ఉంటున్నారా ఇక్కడ చీరాల్లో?
సంవత్సరం పడతాయి.
ఎట్లా ఉందన్న మీకు?
ముప్పై సంవత్సరం ఉంది. ఫస్ట్ మనం స్టడీ కంపెనీ కాడ పెట్టాం.
ఆ!
స్టడీ కంపెనీ కాడ నుంచి మనం పాచిరాల గేట్ కాడ పెట్టాం. ఇంకా విశాల్ మాల్ కాడ పెట్టాం.
ఆ!
విశాల్ మాల్ కాడ మనం ముప్పై సంవత్సరం అయింది.
హ్మ్. రేట్లిప్పుడు కన్వీనియంట్‌గానే ఉన్నాయా? అంటే ఎక్కువ
రేటు మనం అయితే పెయింట్ చేసి మనం సేట్ అడిగితే ఆ రేట్లో మాత్రం తక్కువే ఉంటాయి.
ఆ!
పెయింట్ వేసినప్పుడు మాట అవుతాయి.
ఇప్పుడు కస్టమర్‌కి డైరెక్ట్‌గా మీరే అమ్ముతారా? మధ్యలో ఎవరన్నా ఉంటారా?
అదే మేమే అమ్ముతాం, నేనే ఉన్నాం.
మీరే అమ్ముతారా? మామూలుగా
మనం రేట్ చెప్పి వెళ్తే ఆ రేటుకి మేము అమ్ముతాం.
ఆహా! ఓకే. ఇప్పుడు మీరెక్కడి నుంచొచ్చారు ఫస్ట్ అసలా?
మేము రాజస్థాన్ నుంచి ఫస్ట్.
రాజస్థాన్ నుంచా?
రాజస్థాన్ పానా నుంచి.
పానా నుంచి.
పానా
ఇక్కడ మీరిన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులేమన్నా ఉన్నాయా?
ఇబ్బంది అయింది కరోనా వల్ల.
నేను లాక్డౌన్లో అప్పుడు ఉంది.
అప్పుడు కరోనా ఉంది, అప్పుడు ఆ టైంలో ఉంది. ఇప్పుడు అయితే ఏం లేదు, పర్వాలేదు ఇప్పుడు.
మన వాళ్ళు సాయం చేశారు, కో ఇంట్లో సరుకులు తీసుకొచ్చి ఇచ్చారు.
ఆ!
గోధుమ పిండి తీసుకొచ్చి ఇచ్చారు, కూరగాయలు తీసుకొచ్చి ఇచ్చారు, సాయం చేశారు.
హ్మ్. కరోనా టైంలో ఇక్కడ ఉన్నోళ్ళు కొంచెం హెల్ప్ చేశారా?
చేశారు.
గవర్నమెంట్ మీకేమన్నా హెల్ప్ చేయటం గాని ఏమన్నా?
గవర్నమెంట్ ఏం మనం హెల్ప్ చేయలేదు. ఇంకా వస్తే ఏం హెల్ప్ లేదు.
హ్మ్.
తప్ప నీకే తప్ప
అదే.
గవర్నమెంట్ ఏం చేయలేదు. అంటే మనకు తెలిసిన వాళ్ళు ఇట్లా బొమ్మలు తీసుకునే
గవర్నమెంట్ వాళ్ళ సర్కారు వాళ్ళ పోయిన
ఆ!
వాళ్ళు, ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు సాయం చేశారు.
హ్మ్. హ్మ్.
అది
హ్మ్. మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు కదా! ఎట్లా ఒ మాట్లాడి మాట్లాడి?
వీళ్ళేదే ఇక్కడే పుట్టింది. నలుగురు చెల్లెలు ఉన్నాయి, ఒక అబ్బాయి ఉన్నారు, ఆయన తమ్ముడు ఇక్కడే పుట్టింది.
మీరు గూడా ఇక్కడే పుట్టారా?
ఇక్కడ అక్కడ
ఇక్కడే పుట్టి పెరిగాం.
ఆహా!
హాస్పిటల్ కాడ.
ఓకే. ఓకే. అదేలే.
ఆ నాన్న కూడా ఇప్పుడు ఎప్పుడు నలభై యాభై సంవత్సరం దాకా నుంచి ఇక్కడే ఉన్నారు. ఇప్పుడు మందు తాగి తాగి చనిపోయాడు.
హ్మ్. ఆ!
ఆ నాన్న అమ్మ ఇక్కడే మొత్తం చనిపోయారు.
అదేలే. మీకు ఈ విగ్రహాలు ఇట్లా చేయటం వల్ల అంతా బానే ఉంటుందా? ఇబ్బందేం లేదు?
బాగానే ఉంటాయి అని మనం కాచి మేము పెడతామని కా ఒట్టి పెట్టి చేస్తామని బాగానే ఉంటాయి.
ఆ! చూసారు గదా! మామూలుగా ఆహ్ రెంట్‌కా?
మళ్ళీ రెంట్కుంటామండి మేము. మాకు ఈ స్థలాలు ఇల్లు ఏమి లేదు.
ఆ!
రెంట్కు ఉండేసి ఇట్లా పాక వేసుకొని దీంట్లోనే ఉంటాం.
హ్మ్.
పిల్లల్ని చదివించుకుంటున్నాం. గవర్నమెంట్ స్కూల్కి చదివిస్తున్నాం. నలుగురు అమ్మాయిల్ని స్కూల్కి వెళ్తున్నారు.
ఆ! స్కూలుకెళ్తున్నారా?
మేమైతే ఏం చదవలేదు.
ఆ! ఇక్కడ స్కూలులో జాయిన్ చేసారా? గవర్నమెంట్ స్కూలులో?
గవర్నమెంట్ స్కూల్లో అన్నీ ఇస్తారు.
బుక్స్ అయన్నీ ఇస్తున్నారా స్కూలులో?
హ్యాంగ్ దిద్దు హ్యాంగ్ దిద్దు
మరిప్పుడు ఇల్లు లేదా మీకు?
యూనిఫామ్, ఇల్లు లేదండి.
మనం ఇల్లు లేదు,
ఇక్కడే ఉంటారా మరి?
ఇక్కడే ఉంటాం, దీనిలో ఉంటాం.
ఇక్కడే ఉంటాం,
ఏం చేస్తాం, అంత వేడి ఉంది, పౌడర్ బాగా వేడి ఉంది, ఇక్కడే ఉంటాం.
ఇక్కడే ఉంటాం.
ఆ! ఇది రెంట్‌కేనా?
రట్టికి ఈ సంవత్సరానికి ఉంటే ఆరు ఎనభై వేలు
ఎంత ఉంటుంది రెంట్?
సో హజార్
ఎనభై వేలు సంవత్సరానికి.
ఎనభై వేలు. ఈ రెంటంతా పోవాలి. పిల్లల చదువుకి, మీ తిండికి ఇయన్నీ పోయి దీని మీద మరి లాభం వస్తదా అసల?
లాభం మనం ఏం లాభం రావు, మనం మళ్ళీ వడ్డీ కట్టాలి, మూడు రూపాయలు వడ్డీ కడతాను మేము.
ఏం రాదండి మనకి. పొట్ట గడిచిద్ది, పిల్లలు బాగుంటాం అంతేనండి.
ఆ!
దానికన్నా ఇంకా ఏం లాభం అనేది ఏం రావు.
ముప్పై ఏళ్ళయినా గాని స్థిరత్వం లేదిక్కడ. అంతేగా? చూస్తున్నారు గదా! ఇప్పుడు వీళ్ళొచ్చేసేసి అన్నోళ్ళొచ్చేసి, అక్కోళ్ళొచ్చేసేసి ముప్పై సంవత్సరాలయింది. ముప్పై సంవత్సరాలయినప్పటికీ సొంత ఇల్లు లేదు. ఏదో పిల్లల్ని చదివించుకుంటున్నారు. ఈ కొట్టం ఉంది. ఇందులో విగ్రహాలు చేసుకుంటున్నారు. ఇందులో ఉంటున్నారు. ఒక బాత్రూమ్ అనేది సరిగ్గా లేదు. ఇక్కడ లేడీస్ కూడా ఉన్నారు. మళ్ళీ చూస్తే ఇక్కడ ఇదంతా వేడిగా ఉండిద్ది. దీన్ని బట్టి గవర్నమెంట్ కూడా కొంచెం వీళ్ళని పట్టించుకొని, ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నారు కాబట్టి ఏదో ఒక ఒక గృహం లాంటిది ఏర్పాటు చేస్తే వీళ్ళుండి చక్కగా ఏందంటే ఇట్లా విగ్రహాలు చేసేసి, ఇప్పుడు ఇంతకుముందు మనం విగ్రహాలు కొనాలంటే ఒంగోలు వెళ్ళాల్సి వచ్చేది, లేదంటే విజయవాడ.
మనం రాజస్థాన్ కూడా వదిలేచ్చాం మొత్తం. ఆధార్ కార్డు కానీ పిల్లల ఆధార్ కార్డు, మనం మాది ఆధార్ కార్డు, వీళ్ళ ఆధార్ కార్డు మొత్తం ఇక్కడే చేయించాం. ఆధార్ కార్డు కూడా ఇక్కడే చేయించాం.
ఆధార్ కార్డులు అవి కూడా ఇక్కడ ఉన్నాయా?
మొత్తం రేషన్ కార్డు కానీ మొత్తం కానీ ఇక్కడే
ఆ!
రెండు సంవత్సరాల నుంచి పెట్టుకున్నాం మేము, రెండు
చేయించాం.
ఆ!
మూడు సంవత్సరాల నుంచి పెట్టుకున్నాము.
వచ్చినాయా ఆధార్ కార్డులు? ఓకే. ఆధార్ కార్డులు కూడా వచ్చినాయి ఇక్కడే.
మన బోటు కూడా ఇక్కడే ఉంది, బోటు కూడా ఇక్కడే ఇస్తాను.
ఆ!
మన ఇల్లు లేదు, ఏం లేదు, సాయి లేదు.
ఆ!
భయమేసుకో.
ఆధార్ కార్డులు అయన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. మొత్తం ప్రూఫ్‌లు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు ఆంధ్ర వాళ్ళే. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అయినా వీళ్ళని పట్టించుకొని వీళ్ళకి కావాల్సిన ఆసరా గాని ఇవన్నీ చూడాలి. మనం ఇంతకుముందు విజయవాడ లేదంటే గుంటూరు అట్లా వెళ్ళాల్సి వచ్చేది అన్న విగ్రహాలు కొనటానికి.
ఒంగోలు అట్లా
క- అవన్నీ తగ్గినాయి. ఇప్పుడు ఇక్కడే దగ్గరే విగ్రహాలు తెచ్చుకోవటం, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఇవి కూడా లేకుండా ఇంత ఫెసిలిటీస్గా.
మొత్తం కొత్త చేస్తాను అన్ని, మొత్తం అన్ని బొమ్మలు కూడా కొత్త చేసాం. పాత బొమ్మలు అసలు దీనిలో లేదు.
అదే
హైదరాబాద్ లైన్ కట్టియాలి.
మొత్తం హైదరాబాద్లో అచ్చులు తెచ్చి హైదరాబాద్లో అనుకొని ఇక్కడ చేసే అచ్చులు.
చూశారు కదా మీరందరూ, మీరు చూస్తున్నారు కదా ఈ వీడియోలో ఎలాంటి విగ్రహాలు చేస్తున్నారో, ఎంత బాగా నీట్గా చేస్తున్నారో మీకు కనపడుతున్నాయి మీ కళ్ళకి, మీరు చూస్తున్నారు. ఇంత కష్టపడి ఇన్ని విగ్రహాలు చేసి వీళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి వీళ్ళ ఆధార్ కార్డు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం వీళ్ళని పట్టించుకోలేదు. ఇక్కడ నుంచైనా వచ్చే ప్రభుత్వం అయినా వీళ్ళని పట్టించుకొని వీళ్ళకి ఒక గృహం లాంటిది ఏర్పాటు చేసి, పిల్లలు చాలా చక్కగా ఉన్నారు. ఇటు రండి ఒకసారి, మీరు అందరూ ఇటు రండి.
ఏ పర్వీన్
పిల్లలు చూడండి, దా పిల్లలు చూడండి ఎంత చక్కగా ఉన్నారు. వీళ్ళందరూ బాగా చదువుకోవాలి. వీళ్ళంటే ఎంత కష్టపడుతున్నారు. మీ పిల్లలు బాగా చదువుకొని ఉద్యోగం చేయాలని ఉందా మీకు? వీళ్ళు వీళ్ళు ఇంత కష్టపడకుండా వీళ్ళు బాగా చదువుకొని ఉద్యోగం చేయాలంటే గవర్నమెంట్ అందరూ వీళ్ళని జ్ఞాపకం చేసుకోవాలి.
అమ్మ అవును అవును
అది గుర్తించండి వీళ్ళని, గవర్నమెంట్ వీళ్ళని గుర్తించి వీళ్ళకి మంచి ఇల్లు లాంటి ఇచ్చి, వీళ్ళకి మంచి ఇప్పుడు ఎడ్యుకేషన్, మంచి ఎడ్యుకేషన్ ఇచ్చి వీళ్ళు మంచి జాబులు చేయాలని
దొన్నే దొన్నే
ఆ అబ్బాయిని కూడా రమ్మని చెప్పాను.
కోరుకుంటున్నాం.
అక్క
ఇతను ఏమవుతాడు?
नहीं
మా మరిది,
మీ మరిది.
हाँ
ఈయన
ఆయన మా మరిది.
ये बात सुल्तान गए
మీ మరిది. మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇదే పని చేసుకుంటున్నారు ముప్పై సంవత్సరాల నుంచి.
हम फैमिली ఇక్కడే ఉంది.
ఎప్పటి నుంచో ఈ వర్కే కదా, ఈ వర్కే.
ఈ ఊరికి
గవర్న గవర్నమెంట్ని కానీ లేదంటే ప్రభుత్వాన్ని ఏదన్నా అడగాలనుకుంటున్నారో ఒకసారి మీ ద్వారా చెప్పండి.
नहीं
అంటే ఏం చేస్తామండి, మాకు ఇల్లు లేదు. ఇల్లు ఏమైనా సాయం చేస్తే అది ఒకటి చాలు మాకు.
ఇల్లు. ఓకే.
పిల్లల్ని బాగా చదివించుకోవాలి అనుకుంటున్నాం. మేమేం చదవలేదు అసలు, మాకు పేరు రాస్తాం కూడా రాదు. మేము ఏళ్ళు ముద్దులు వేస్తాం. అది
అది ఈ ప్రభుత్వం నుంచి కానీ లేదంటే ఏదన్నా ఆర్గనైజేషన్ నుంచి కానీ ఏదన్నా కానీ ఒక ఇల్లు అనేది కావాలి. పిల్లల్ని వాళ్ళు చదివించుకుంటూ ఉంటున్నారు, కష్టపడే శక్తి ఉంది, ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు, ఎక్కడి నుంచో వచ్చారు. దాన్ని చేసి మీరు ప్రభుత్వం జ్ఞాపకం చేసుకోవాలని మా తరపున రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వచ్చి ఈ విగ్రహాలు ఎక్కడికన్నా కొనాలంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వచ్చి కొనండి. తక్కువ రేట్లో ఉన్నాయి. వాళ్ళ రేట్లు కూడా చెప్పారు, అవి ఇక్కడ మేము చెప్పలేం కాబట్టి మీరు వచ్చి తక్కువ రేట్లో ఉన్నాయి కొనండి. ఇంకా ఎన్ని రోజులకి రంగులు వేయటం అయిపోద్ది? ఇప్పుడు వైట్గా ఉంది కదా,
ఒక ఒక టైం పట్టింది, ఒక ఒక నెల పట్టింది ఇంకా దానికి.
నెల, ఒక నెల తర్వాత రంగులేసి ఒక రూపుకి వచ్చిద్ది.
అవును, మొత్తం రెడీ అయిపోతాయి.
అప్పుడు వచ్చి మీరు చూసుకొని ఏ విగ్రహం నచ్చిద్దో ఏదో చూసుకొని చేసుకోండి. అలాగే vinayakachaviti చేసుకునేటప్పుడు కూడా ఎక్కువగా గొడవలకు వెళ్ళకుండా ఆ డీజేలు గీజేలు ఆ డ్యాన్స్లు వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
మందులు అందులు తాగి వస్తే అప్పుడు గొడవ అవుతుంది. అప్పుడు సింపుల్గా సాదా వస్తే మంచిది.
అది అది వాళ్ళు చెప్పేది, వాళ్ళు కోరుకునేది ఇది.
బా ఈ ఉనికి ఏ అంకుల్ చావు.
దీన్ని జ్ఞాపకం చేసుకోండి. ఏమన్నా తప్పులుంటే సారీ. మీకు ఇల్లు రావాలని, మీ పిల్లలు బాగా చదువుకోవాలని, మంచి ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకేనా? ఓకే అమ్మా, ఉంటాం. సరే అయితే.